Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను అరటికాయ పెసరపప్పు కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ అరటికాయ పెసరపప్పు కూర చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా తినొచ్చు, అలాగే రైస్, చపాతీ, రోటీస్లోకి చాలా బాగుంటుంది. అందుకోసం ముందుగా మనం ఒక 3 పచ్చి అరటికాయలు తీసుకొని పైన చెక్కు తీసేసి ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలు కడిగి వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు నల్లగా అవ్వవు. ఇలా కొద్దిగా పెసరపప్పును కూడా నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక 100 గ్రాముల పెసరపప్పును ముందుగా నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ అరటికాయ పెసరపప్పు కూరని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టి అందులో 2 నుంచి 3 గరిటెల ఆయిల్ని వేసుకొని కొద్దిగా వేడెక్కనిచ్చి ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి చిట్పట్లాడనివ్వాలి. ఇలా ఆవాలు జీలకర్ర కాస్త చిట్పట్లాడిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత అందులో ఓ 2-3 పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకొని ఈ పచ్చిమిర్చిలు కూడా కాస్త మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కాస్త మగ్గిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ వంపేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పెసరపప్పుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాను అంతే. మీకు కావాలంటే ఎక్కువసేపు కూడా నానబెట్టి వేసుకోవచ్చు. ఇలా నానబెట్టిన ఈ పెసరపప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ పెసరపప్పును కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఈ పెసరపప్పు 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వాటర్ వంపేసి యాడ్ చేసుకోవాలి. అందులోని కొద్దిగా పసుపు వేసి ఈ అరటికాయ ముక్కలు పెసరపప్పు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు కావాలంటే పెసరపప్పు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదు. ఇలా ఈ అరటికాయ పెసరపప్పు ఓ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో మన పెసరపప్పు అరటికాయ కూరకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మూతపెట్టి మరొక 10 నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అరటికాయ ముక్కలు కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఒక 10-15 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాలు మూతపెట్టి ఉడికించారంటే అరటికాయ ముక్కలు బాగా మెత్తగా అయిపోతాయి. ఇక్కడ మన చేత్తో మెదిపామంటే మెత్తగా అయ్యాయంటే మన అరటికాయలు ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఫైనల్గా ఇలా ఉడికిన ఈ అరటికాయ ఫ్రైలోకి కాస్త కారము అలాగే కొద్దిగా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఈ అరటికాయ ఫ్రైని కలుపుతూ మగ్గించుకోవాలి. అంతే, అరటికాయ పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ అరటికాయ పెసరపప్పు కూరని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కుకింగ్ వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.